తెలంగాణలో ఇప్పుడు ఎటు చూసినా గులాబీ పండుగ కనిపిస్తుంది. బీఆర్ఎస్ 25వ వసంతంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా రజతోత్సవ సభను భారీ ఎత్తున నిర్వహిస్తుంది. వరంగల్ జిల్లా ఎలకతుర్తిలో జరిగే మహాసభకు ఇప్పటికే జనం భారీగా ఎడ్ల బండ్లలో, కార్లలో, కాలినడకతో చేరుకుంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడంటే ఓకే గాని ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ, అందులోనూ వరుస పరాజయాలతో డీలాపడిన పార్టీ, ఇలాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ మహాగర్జనను ఎలా నిర్వహించబోతుందనే ఆసక్తి సర్వత్రా నెలకొంది. సభల నిర్వహణలో తమకు తామే సాటి అన్నట్లుగా భారీ స్థాయిలో వరంగల్ ఎల్కతుర్తి వేదికగా మహాగర్జనకు ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే లక్షల మంది హాజరవుతున్న బహిరంగ సభలో కేసీఆర్ ఏం మాట్లాడబోతున్నారనేది రాజకీయంగా ఆసక్తి రేపుతుంది. ఏడాదిన్నర కాంగ్రెస్ పాలనపై అప్పుడప్పుడు విమర్శలు గుప్పించడమే తప్ప ప్రజా సమస్యలపై పూర్తి స్థాయిలో మాట్లాడని కేసీఆర్ పార్టీ రజతోత్సవ వేడుకల్లో ఏ అంశాలను ఎత్తుకుంటారనేది కీలకంగా మారింది. కత్తి వేరొకరికి ఇచ్చి యుద్ధం తనను చేయమంటే ఎలాగంటూ గతంలో కేసీఆర్ చేసిన వ్యాఖ్యలను గుర్తు చేసుకుంటున్నాయి రాజకీయ వర్గాలు. అయితే ప్రతిపక్ష నేతగా ప్రజలపై అలగటం సరైంది కాదనే అభిప్రాయమూ వ్యక్తమవుతుంది. ఉద్యమం చల్లారినప్పుడల్లా తన ప్రసంగంతో ప్రజల్ని చైతన్యవంతులు చేసిన కేసీఆర్ నేటి ప్రతికూల పరిస్థితులను కూడా అలాగే చూడాలని సలహా ఇస్తున్నారు. అయితే ఎప్పుడేం మాట్లాడాలో కేసీఆర్కు బాగా తెలుసంటున్నారు బీఆర్ఎస్ నాయకులు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరుతో కాకుండా కాంగ్రెస్ పేరుతోనే ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నారు. అసెంబ్లీకి రావాలంటూ పదే పదే రేవంత్ రెడ్డి కోరుతున్నా కేసీఆర్ ఒక్కసారి కూడా స్పందించకపోవడమే దీనికి నిదర్శనంగా చెప్పొచ్చు. పార్టీ నుంచి కొనసాగుతున్న వలసలు, మరోవైపు ముంచుకొస్తున్న స్థానిక సంస్థల ఎన్నికలు వెరసి నిస్తేజమైన పార్టీలో ఉత్తేజం తీసుకొచ్చేందుకు పార్టీ రజతోత్సవ వేళ కేసీఆర్ ఏం చెప్పబోతున్నారన్నదే ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశమైంది. అటు బీజేపీ, ఇటు కాంగ్రెస్ రెండు పార్టీలను టార్గెట్ చేసేలా, తెలంగాణ ప్రజల్ని మళ్లీ తన వైపు తిప్పుకునేలా బాస్ స్పీచ్ భారీ స్థాయిలో ఉంటుందని గులాబీ దళం గంపెడాశతో ఉంది. మరి ఉద్యమాల గడ్డ ఓరుగల్లులో జరుగుతున్న రజతోత్సవ సభ అటు బీఆర్ఎస్ పార్టీని, ఇటు తెలంగాణ రాజకీయాలను ఏ మలుపు తిప్పుతుందో చూడాలంటున్నారు విశ్లేషకులు.